ఆషాఢానికి శ్రావణానికి మంచి ఆఫర్స్ ఇస్తున్నారని మగవాళ్ళు. వన్ వీక్ నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది, మీకు అందరికీ తెలుసు. మంచిగా అందరూ షాపింగ్ చేసుకుంటున్నారు. సో Lehangas లో కూడా మనకు మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారండి. నలభై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి చూపించేస్తానండి. చిరు, అన్ని ఫ్లోర్స్ లో డిస్కౌంట్స్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
అన్ని ఫ్లోర్లోనే ఉన్నాయి ఇక్కడ డిస్కౌంట్స్ అయితే.
ఉమ్.
అంటే ఈ గాగ్రాలో వచ్చేసి మనకి ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ అనేది ఎవరు ఇయ్యరు. కానీ అలాంటిది మనం మగవారు అయితే ట్వంటీ పర్సెంట్ లెహెంగా పైన వచ్చేసి ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి అక్క.
ఓ, అవును, Lehangas పైన కూడా పెట్టారు అయితే. ఓకే, సో మొత్తం చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లెహంగా సెక్షన్ అండి.
ప్రతి ఒక్క
రెగ్యులర్ బేసెస్ అంటే two thousand, three thousand, four thousand budget basis లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. అగైన్ వాటిపైన డిస్కౌంట్. ఇవే కాకుండా కొంచెం పార్టీ వేరు, కొంచెం పెళ్ళిళ్ళకి కావాల్సిన grand work dresses, work Lehangas పైన కూడా మంచి డిస్కౌంట్ అయితే ఉందండి. ఒక్కొక్క దానిపైన ఒక్కొక్కలాగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కటి చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది షాపింగ్ చేసే వాళ్ళకైతే. సో ఈ ఆషాఢం శ్రావణానికి అయితే ఈ ఆఫర్ రన్ అవుతుందండి. ఇవే కాకుండా పెళ్లి కూతురు Lehangas లో కూడా మంచి మంచి కలెక్షన్ అవైలబిలిటీ ఉంది వీళ్ళ దగ్గర. చూడండి ఒకసారి. నేను ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాంలో చిరు, మనం కొంచెం పార్టీ వేర్ అట్లా ఓపెన్ చేసాము.
ఓకే అక్క.
సో ఎంత డిస్కౌంట్ ఉందో చూద్దాం ఒకసారి.
ఇదైతే మనకు
ఎంఆర్పి చూపిస్తాను, ఆ డిస్కౌంట్ ఎంత ఉందో కూడా నేను చెప్తాను, స్టార్ట్ చేసుకోవచ్చు కావాలంటే. చూడండి, అసలు ఇది జార్జెట్, విస్కోస్ జార్జెట్ పైన ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా ఇట్లా ఆపోజిట్ ఆనియన్ షేడ్ తో మనకు పింక్ షేడ్ తో బార్డర్ వచ్చేసింది విత్ కట్ వర్క్ తో. ఆపోజిట్ తో మనకు దుప్పట్టా, సో సెల్ఫ్ లో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసిందండి. సో ఇది ప్రైస్ నేను చెప్తున్నాను చూడండి ఒకసారి. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ లో ఉంది ఇది.
టూ ఎయిట్ ఎయిట్ నైన్ అక్క cost.
Original price two thousand eight eighty nine rupees అండి. దీంట్లో మనకు ట్వంటీ పర్సెంట్ discount అంటే almost two eighty two eighty five sixty rupees minus అవుతుందండి. అంటే టూ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వచ్చేస్తుందండి ఇది. సో ఈ విధంగా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించేస్తాను. సో ఇవే ఉంటాయా, ఇవే కావాలి అంటే వీడియో చేస్తున్న చూసిన వెంటనే వస్తే ఇవే ఉంటాయండి. కొన్ని రోజులు ఆగిన తర్వాత వస్తే ఆఫర్ ఉంటుంది. బట్ మీకు నేను చూపించిన డిజైన్స్ ఉండకపోవచ్చు అనమాట. ఇంకా రిఫైన్ రిమైనింగ్ ఉంటే వాటిలో ఉన్నది మీరు తీసుకెళ్ళాలండి. సో ఇది కొంచెం విచిత్ర సిల్క్ పైన, ఇది విచిత్ర సిల్కా లేకపోతే ఇది ఏంటిది, ఇది స్పేస్ సిల్కా?
ఇది కూడా కలర్ కాంబినేషన్. అవునక్క. ఏదక్క? క్రిష్ పాప్కార్న్ అక్క.
స్పేస్ సిల్క్ కదా.
Popcorn popcorn design, popcorn cloth pay popcorn.
ఆహా, Okay, rich work ఉంది చూడండి, మొత్తం అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ ఆపోజిట్ కాంబినేషన్ లో సూపర్ ఉంది. అండ్ ఇది కూడా మనకు discount ప్రైస్, ఆఫ్ discount ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి.
ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఉంది అక్క discount మనకి.
ట్వంటీ ఉంది అసలు. ఎంత ఉంది ప్రైస్, ఒరిజినల్ ప్రైస్?
ఇది మనకి three two three two nine ఉంది అక్క.
Three two two nine, twenty percent discount ఉంటుంది. ఓకే, సో ఇంకొంచెం ట్రెడిషనల్ గా కొంచెం కోటా స్టైల్లో ఇట్లా బెనారసి దుప్పటా కాంబినేషన్ లో కూడా ఉన్నాయండి.
ఇది ముంగా కోట కోట వస్తుంది.
ముంగా కోట. ఓకే, దీనికి మనకు పైతానీ బార్డర్ చూడు ఎంత బాగా వచ్చింది అసలు.
దీంట్లో ఐదు వేలు అమ్మాను అప్పుడు, అసలు ఫుల్ అసలు వెళ్ళిపోయారు.
అవును, అప్పుడు చేసాం గుర్తుంది నాకు ఇది.
చేస్తాం ఒకసారి గుర్తుంది.
ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ ఏమైనా ప్లాన్ చేస్తుంటే ఎల్లో ఒక్కటి మిగిలింది. సో ఇది వచ్చేసి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. మనకు four five eight nine original M R P, దీనిలో ట్వంటీ పర్సెంట్ discount అంటే ఆన్ the spot మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ తగ్గిపోతుందండి ఇక్కడ.
Four five eight
సో దీనికి ఏంటంటే opposite combination with scallop border work తో ఉన్నది. ఇట్లా బెనారసి వీవింగ్ తో ఉన్న దుపట్టా ఇచ్చారనమాట. బ్లౌజ్ పైన కూడా మీకు, సో ఎందుకు మనం ఫోర్ థౌసండ్ రూపీస్ పెట్టాం, అప్పుడు పెట్టిన ఫోర్ థౌసండ్ రీజనబుల్ యాక్చువల్ చెప్పాలన్నట్లయితే. ఇప్పుడు ఇంకా ట్వంటీ పర్సెంట్ discount కాబట్టి ఇంకా కూడా మనకు మంచి ఆఫర్ అండి. బ్లౌజ్ పైన కూడా మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి. ఇది ట్వంటీ పర్సెంట్ discount లో ఉందండి. సో అట్లనే కొంచెం జిమిచూ ఫ్యాబ్రిక్ లో కొంచెం వర్క్ లెహంగా అండి ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో, అది కూడా trending combination. So purple and pink combination లో అన్నమాట ఇది. సో ఒక్కసారి మీరు చూడొచ్చు, ఆల్ ఓవర్ బాటమ్ అంతా కూడా మనకు విత్ వర్క్ తో వచ్చేస్తుంది. సో ఇవన్నీ సైజెస్ ఎలా ఉంటాయంటే L size, X L size, two X L size వాళ్ళకి సరిపోతాయి అనమాట హిప్ వచ్చేటప్పటికి. ఇంకా ఎలాగో బ్లౌజ్ మెజర్మెంట్ కాబట్టి ఈజీగానే వస్తుంది. సో ఇది కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా మీకు మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్. ఎంత చర్చ చిరు ప్రైస్ ఇది?
అక్క ఇది వచ్చేసి మనకి three one double nine twenty percent twenty percent
Three one double nine ఎంత percent? Twenty percentage. Opposite combination లో ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. సో ఇకపోతే ఈ ఐటమ్ చూడాలండి, సో చినాన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది సెమీ చినాన్ అని చెప్తాము. సో ఇది మనకు సింపుల్ గా ఉంటుంది, హాఫ్ సారీ అనమాట ఇది. I mean లంగా ఓణి టైప్ లో చాలా బాగుంటుంది ఇది కూడా. దీనిపైన ఎంత పర్సెంటేజ్ ఉందో చూద్దాం ఒకసారి. Three one double nine M R P, thirty percent discount తో వస్తుందండి. థర్టీ పర్సెంట్ discount అంటే ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ తగ్గుతుందండి. సో ఇట్లా ఇట్లా చూస్తే ఇవన్నీ కూడా వెరైటీస్ అనమాట. ఈ లెహంగా చూడండి ఒకసారి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉందబ్బా అసలు. ఇది కూడా ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందబ్బా. ఇది ఎంత ఉంది చిరు ప్రైస్?
ఓపెన్ చేస్తాను ఫార్టీ పర్సెంట్ ఇది.
ఆహా.
నేను కాస్ట్ వచ్చేసి కాస్ట్ కూడా చెప్తాను. నాకు కాస్ట్ అది
నాకు నువ్వు ఫస్ట్ ఏ ఓపెన్ చేస్తారో దానిపైన ఇంట్రెస్ట్ లేదు, ఇది ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు అదెంత పర్సెంటేజ్ ఇచ్చారు దానిపైనే ఉంది నా మైండ్ అంతా కూడా.
discount discount ఎంత ఉందని. అవునవును
ఫార్టీ పర్సెంట్ discount అయితే ఉంది. M R P five zero three zero, five zero three zero.
అవునక్క.
ఇట్లా కొంచెం బెనారసీ స్టైల్ వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా ఈ బెనారసీ వీవింగ్ లో కొంచెం ట్రెడిషనల్ గా చాలా మంది పట్టు Lehangas అడుగుతుంటారు. బేసిక్ గా పట్టు శారీ తీసుకొని కుట్టించినా లేదా పట్టు ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా హెవీ కాస్ట్ అవుతుంది. మనకి ఇది ట్రెడిషనల్ లాగానే ఉంటది. సో బార్డర్ అనేది హెల్ రిచ్ గా రావడం వల్ల సో ఈ విధంగా సిల్కీ ఫ్యాబ్రిక్స్ లో మనం తీసుకోవచ్చు. ఇది కూడా మనకు ఫార్టీ పర్సెంట్ discount లో ఉంది. అండ్ ఇది కూడా మనకు ఎంఆర్పి వచ్చేటప్పటికి ఫైవ్ టు వన్ ఫైవ్ వస్తుంది. ఫార్టీ పర్సెంట్ discount ఆల్మోస్ట్ అంటే two thousand eight hundred rupees ఈ రేంజ్ లో వచ్చేస్తుంది అండి discount పోయి వచ్చేటప్పటికి. ఈ విధంగా మీకు ఇలా బనారసి ట్రెడిషనలే కాకుండా ఇట్లా ఈవినింగ్ ఫంక్షన్స్ కి జిమిచూ పైన హెవీ వర్క్ ఉన్న కూడా ఉన్నాయండి మన మన దగ్గర. సో వీటిపైన కూడా discount అయితే రన్ అవుతుంది ప్రజెంట్. ఇది ఎంత ఉంది చిరు discount? ఇది
ఇది కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఉంటుంది అక్క.
three three double nine M R P, thirty percent.
Three three double nine thirty percent.
Three three double nine అంటే ఇది ఆల్మోస్ట్ థౌసండ్ రూపీస్ వరకు వస్తుంది discount.
అవునక్క.
Two thousand three hundred two thousand four హండ్రెడ్కి వచ్చేస్తుందండి ఇది. సో ఇట్లా చూడండి ఒకసారి. ఇవే కాకుండా ఇంకా అన్ని పీసెస్ కూడా ఓపెన్ చేయలేము. మొత్తం ఆల్ వెరైటీస్ పైన కూడా ఈ లైన్ అంతా మనకు ఫార్టీ, ఈ రెండు లైన్ ఫార్టీ పర్సెంటేజ్, ఇట్లా ఇవన్నీ కూడా థర్టీ ట్వంటీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా క్యాడర్ వైజ్ డివైడ్ చేస్తాం అనమాట. ఇందులో ఇప్పుడు చూపించిన ఇలాంటి సింపుల్ వే కాకుండా పెళ్లి కూతురు Lehangas లో కూడా మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్ అండి. చూడండి ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్నాయండి. పెళ్లి కూతురు జార్జెట్ Lehangas, వర్క్ Lehangas చాలా గ్రాండ్ గా ఉన్నాయి. థర్టీ పర్సెంట్ ఆఫర్ లో ఇస్తున్నారండి. ఈ ఆషాఢానికి శ్రావణానికి మగవాళ్ళు ఇస్తున్న ఆఫర్ ఇదనమాట. సో ఇదైతే చాలా స్పెషల్ discount లో ఉందండి. మనకు పెళ్లి కూతురు లెహంగా ఫార్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉంది ఇది. సో మనకు ఇది ఎంఆర్పి చూసుకుంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉందండి ఇది ఫుల్ బ్రైడల్ లెహంగా. సో ఇది మనకు ఫార్టీ పర్సెంట్ అంటే దాదాపు సగానికి సగం తగ్గుతుందండి. సో అంత మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి మగవాళ్ళు. ఆషాఢానికి శ్రావణానికి ఇస్తున్న ఆఫర్ అన్నమాట ఇది. ఇవే కాకుండా ప్రతి ఫ్లోర్ లోనూ కూడా కేజీ సేల్ కూడా రన్ అవుతుందండి. సో ఈ ఆషాఢంలో షాపింగ్ చేసే వాళ్ళు ఒకసారి చూడండి, కేజీ సేల్లో కావాలన్నా లేకపోతే ఆఫర్లో కావాలన్నా కూడా మీకు అన్ని అందుబాటులో అయితే ఉన్నాయి. చూడండి, ప్రైస్ చెక్ చేయండి, క్వాలిటీ చెక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షాపింగ్ చేసుకోండి. రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోనిజన్ పక్కన మనకు మగ ఫ్యాషన్ మాల్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను పెడుతూనే ఉంటానండి. Thank you so much for watching. Bye guys.